హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నక్షత్ర సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇంకా వీళ్ళకి త్రీ షాప్స్ ఉన్నాయి, సిరి టెక్స్టైల్స్. సో ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరన్నా బయట ఊరి నుండి వచ్చినట్టయితే కనుక మాకు ఒకసారి కాల్ చేసి రండి. అంటే స్టాక్ ఉన్నది లేని తెలుసుకొని రండి. అండ్ ఇప్పుడు క్లైమేట్ కూడా కొంచెం బాగోలేదు కాబట్టి ఒకసారి కాల్ చేసి పరిస్థితి ఎలా ఉందో చూసి దాన్ని బట్టి బయలుదేరండి. ఎవరన్నా లొకేషన్ తెలియనట్టయితే మాకు ఒకసారి కాల్ చేసి రండి. అంటే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అన్నది చెప్పేస్తాము, లేదంటే మీకు మా కుర్రని మీ దగ్గరికి పంపించండి, మా దగ్గర తెప్పించుకుంటాము. గూగుల్ మ్యాప్స్లో నక్షత్ర సిల్క్స్ అని చెప్పి టైప్ చేసినా సరే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే వచ్చేసింది. మెయిన్ రోడ్ నుండి వచ్చినట్టయితే కనుక ఒక మా సందులోకి రాగానే ఒక పది పదిహేను అడుగులు వేయగానే కుసుమార్నాథ్ మార్కెటింగ్ అనే బోర్డు ఉంటుందండి లెఫ్ట్ సైడ్కి. ఆ సందులోకి రాగానే సిరి టెక్స్టైల్స్ అనే షాపులు కూడా ఉంటాయి. అవన్నీ కూడా మావేనండి. ఎవరికైనా ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్గా క్లాత్ కావాలంటే మా దగ్గర దొరుకుతుంది.
ఈరోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇప్పుడు వచ్చేసి ఇప్పుడున్న వెదర్కి అంటే చలికాలం లేదా వర్షాకాలం తగ్గట్టు కొంచెం చలిగా ఉంటుంది కాబట్టి దానికోసం ప్రత్యేకంగా బ్లాంకెట్స్ తెప్పించాం మేడం. అది కూడా రీజనబుల్ రేట్లో ఇస్తున్నాం ఇప్పుడైతే.
ఓకే,
ఇప్పుడు మనకి ఇదిగోండి మీకు డిజైన్స్ అయితే చూపిస్తాను. ఇవన్నీ కూడా మనకి సిక్స్ సిక్స్ సైజ్తో వస్తుందండి. ఇది
six by six. Okay
six by six వస్తుంది. దీనిలో dark colours, light colours, next floral designs అన్ని వెరైటీస్ ఉన్నాయి. చిన్నపిల్లలకి కావాలంటే కొంచెం ఫ్లవర్ బొమ్మల డిజైన్స్ అయితే ఒకటి రెండు పీసెస్ అలా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఆరు ఆరు సైజ్.
ఓకే,
మనకి మందం కూడా వస్తుంది. కొంచెం క్లాత్ అయితే బాగుంటుందండి, చలికి అయితే బాగా ఆగుద్ది. ఇప్పుడు వీటిలో ఇదిగోండి ఇవన్నీ డిజైన్స్ మొత్తం.
ఎంత పడుతుందండి blanket?
ఇవి వచ్చేసి మనం present two ninety nine rupees, three హండ్రెడ్కి ఇచ్చేస్తున్నామండి.
Two ninety nine.
Two ninety nine చాలా reasonable cost అండి ఇది మాత్రం.
Okay,
ఇప్పుడు చలికి బాగా ఉంటున్నారు అంటే చాలా మందికి ఏంటంటే ప్లేసెస్ ఉండడానికి ప్లేస్ ఉండట్లేదు సరిగ్గా.
అవును,
దానివల్ల మనం ఏంటంటే రీజనబుల్ రేట్కి ముందు ఇచ్చేసేయాలి మన కస్టమర్స్కి అని చెప్పి ఇస్తున్నాము. త్రీ హండ్రెడ్ రూపీసే పడుతుంది మీకు. చలిని అయితే బాగా ఆగుద్ది.
పిల్లలవి కూడా ఉన్నాయి చక్కగా.
ఇదండి, ఇదేంటంటే పిల్లలకి తగ్గట్టు బొమ్మల డిజైన్స్తో.
వావ్, సూపర్ ఉంది, బాగుంది. టూ నైంటీ నైన్ రూపీస్ అండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి. ఇంకా వీటిలో చాలా కలెక్షన్ ఉందండి. ప్రతి ఒక్క పీస్ ఓపెన్ చేయలేం కాబట్టి కొన్ని అయితే షేర్ చేస్తున్నాము. ఏదైనా తీసుకోవచ్చు, టూ నైంటీ నైన్.
ఇదండి, ఇవన్నీ కూడా డా చాలా కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్, లైట్ కలర్స్. బొమ్మలు ఇవి ఉన్నాయి చూసారా, చిన్నపిల్లలకి తగ్గట్టు. అవి ఎక్కువ పీసెస్ ఉండవండి, one or two pieces designs ఉంటాయి అంతే. ఇదండి ఎక్కువ వరకు ఏంటంటే బ్లాంకెట్స్ అనే పాటికి ఇలా ఫ్లోరల్ డిజైన్స్ అవి అయితే ఎక్కువ లైక్ చేస్తుంటారు.
అవును,
ఇదండి
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేసిన నెంబర్ కూడా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నక్షత్ర సిల్క్స్ కంప్లీట్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి.
ఇదిగోండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇదిగోండి, ఇవన్నీ ఏంటి మనం ఓపెన్ చేయలేకపోతున్నాం కానీ అన్ని డిజైన్స్ చాలా బాగుంటాయి మేడం వీటిల్లో.
కలర్స్
ఇదిగోండి, మీకు ఎన్ని పీసెస్ కావాలి మెన్షన్ చేయండి, పంపిస్తాం. ఇప్పుడు మీకు కొరియర్స్ కూడా మేము చేస్తాం. అంటే షాప్కి అందరూ విజిట్ చేయలేరు, చాలా దూరం ప్రాంతాల్లో ఉంటున్నారు అండ్ రైనీజ్ వల్ల రాలేకపోతున్నారు చాలామంది. వాళ్ళకు కూడా మేము కొరియర్స్ అయితే చేస్తాము. ఎన్ని పీసెస్ కావాలో మాకు వాట్సాప్లో ఖచ్చితంగా మెన్షన్ చేయండి. మీకు వన్ ఆర్ టూ డేస్ కొంచెం లేట్ అవ్వదు, కొంచెం లేట్ అయితే కనుక కంపల్సరీ రిప్లై చేస్తే ఇస్తాము.
ఏదైనా టూ నైంటీ నైన్.
రెడీమేడ్ డ్రెస్సెస్ అండి, అది కూడా మనకి ప్యూర్ కాటన్తోనే వస్తుంది. వీటిలో మనకి సైజెస్ కూడా ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్తో వస్తుంది. ఇదే మేడం వీటిలో వచ్చే కలెక్షన్స్ అన్నీ కూడా ఇవి. మనం లాస్ట్ టైం చేసాము, స్టాక్ అయితే మొత్తం అయిపోయింది, రెస్పాన్స్ చాలా బాగుంది. అండ్ ఇప్పుడు అంతా కూడా మనకి కొంచెం వరదలు అవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి. అందరూ ఏంటంటే శారీస్ వేర్ చేయాలని కొంచెం పాడై ఉన్నాయి అందరికీ, అంటే కొంచెం ఇళ్లలోకి వాటర్ వెళ్ళడం వల్ల, అందువల్ల కొంచెం కాటన్ వేర్ యూస్ చేసేలాగా ఇవన్నీ కూడా మనకి readymade dresses, ready to wear కదా, ఇవి వేసేసుకోవచ్చు. క్వాలిటీ అయితే కనుక చాలా బాగుంటుంది, ప్యూర్ కాటన్తో వస్తుంది. అండ్ మనకి రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్తో వచ్చింది మేడం ఎప్పుడు ఐటమ్ అయితే. ఇదే ఇది ఫస్ట్ మనకి టాప్, ఇదిగోండి ఇది వచ్చేసి మనకి బాటము.
ఇది బాటమ్ వస్తుంది. ఓకే ఓకే
నెక్స్ట్ ఇదిగోండి ఇది చున్నీ దుప్పట, ఇది ఇది మొత్తం మనకి ఇలా సెట్ వస్తుంది.
దుపట్టా.
అది కూడా మనకి ప్యూర్ కాటన్ ఐటమ్ మేడం ఇది. అది కూడా ఇదిగోండి ఎంసీఎం బ్రాండ్ ఇది. ఇది చాలా మంది రీసెలర్స్ వాళ్ళకి కానీ ఈ పంజాబీ డ్రెస్సెస్ యూస్ చేసే వాళ్ళకి వాళ్ళకైతే చాలా బాగా నోటెడ్ ఐటమ్ అండి ఇది.
ఓకే, బ్రాండెడ్
ఎంసీఎం కంపెనీ నుండి వచ్చిందంటే క్వాలిటీ ఇంకా వాళ్ళకి అర్థమైపోద్ది ఎంత హెవీ క్వాలిటీతో వస్తుంది అన్నది. ఇది ఇవన్నీ వీటిలో డిజైన్స్ మేడం. ఇది ఇది ఇంకొక వెరైటీ, ఇది టాప్, ఇదండి ఇది వచ్చేసి మనకి బాటమ్, ఇది ఇది వచ్చేసి మనకి చున్నీ.
బాటమ్.
సేమ్ మనకి డ్రెస్ మొత్తం వేర్ చేసిన ఈ మోడల్లో వస్తుందండి.
ఎంత పడుతుందండి ఈ డ్రెస్?
ఇది వచ్చేసి మనకి ప్రజెంట్ కేవలం ఫైవ్ సిక్స్టీ రూపీసే పడుతుందండి, ఐదు వందల అరవై రూపాయలు పడుతుంది. అది ఎక్సెల్ సైజ్ అయినా డబల్ ఎక్సెల్ సైజ్ అయినా ఏ సైజ్ అయినా ఐదు వందల అరవై రూపాయలు పడుతుంది. ఇదండి వీటిలో వచ్చేసి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి ఎక్సెల్ మొత్తంలో. ఇది ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్. ఇవి ఏంటంటే మనకి బ్యాగ్కి సిక్స్టీన్ పీసెస్ వస్తాయి, బండిల్కి ఎయిట్ పీసెస్ వస్తాయండి. రీసెల్లర్స్ వాళ్ళకి ఎవరికైనా బండిల్గా కావాలంటే కదా బండిల్ బండిల్ పంపిస్తాము, అంటే ఎయిట్ పీసెస్. లేదు బ్యాగ్ వైజ్గా పంపించమంటే సిక్స్టీన్ పీసెస్ పంపిస్తాం, లేదంటే బ్యాగ్ వచ్చేసి రెండు రెండు సైజెస్ మిక్స్ చేసి పంపించమన్నా పంపిస్తాం. ఇది
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నెంబర్ కూడా చక్కగా మెన్షన్ చేయండి. ఇది వచ్చేసరికి ఇంకొక పీస్ ఓపెన్ చేశారు.
ఇది డబల్ ఎక్స్ఎల్లో అండి, ఇది డబల్ ఎక్స్ఎల్లో వస్తుంది.
డబల్ ఎక్స్ఎల్ సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైస్ అండి, ఫైవ్ సిక్స్టీ రూపీసే పడుతుంది. మనం రేట్ ఇంక్రీజ్ చేయడం అది ఎలాంటిది ఏమి ఉండదు. ఇప్పుడు సింగిల్ పీస్ కావాలన్నా సరే పంపిస్తాం కొరియర్. మీకు ఎన్ని పీసెస్ కావాలో మెన్షన్ చేయండి, ఎందుకంటే ఇప్పుడు చాలామంది డ్రెస్సెస్ ఇవన్నీ వాంటెడ్ ఉన్నాయి అందరికీ. అందువల్ల ఇది సింగిల్ పీస్ కావాలన్నా సరే మీకు ఏ ఎక్కడికి పంపించాలో అడ్రస్ అవన్నీ పెట్టండి, మీకు పంపిస్తాం మేము.
ఓకే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.
ఇదే
కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ మీకు ఆన్ టైం వస్తాయండి.
ఇదే
ఏదైనా తీసుకోవచ్చు. ఫైవ్ సిక్స్టీ అంతే కదా?
ఫైవ్ సిక్స్టీ అండి. ఇదండి ఇది వచ్చేసి బ్యాగ్ వైజ్. ఇదే
ఓకే, సూపర్ అండి అసలు.
ఇవన్నీ కూడా ఎక్సెల్ సెట్ వైజ్ ఇలా బ్యాక్ బ్యాక్ వస్తాయి. నెక్స్ట్ ఇదిగోండి, దీనిలో డబల్ ఎక్సెల్ వచ్చేసి ఇదిగోండి డబల్ ఎక్సెల్ బ్యాక్.
Okay,
ఇదిగోండి, ఇదంతా కూడా మనకి చూసారా సెట్ వైజ్ మొత్తం వచ్చేపాటికి కలర్ కలర్ కాంబినేషన్ చేంజ్ అయిపోతుంటాయి. సింగిల్ పీస్ అనుకోండి, మీకు ఏదైనా కలర్ వాంటింగ్ ఉంటే కనుక ఆ కలర్ పలానా కలర్ కావాలని పెట్టేసేయండి, పంపిస్తాము. లేదంటే మా దగ్గర ఉన్న కలర్స్ అయినా మీకు ఒకసారి ప్యాకింగ్ చేసే టైంలో మీకు ఒకసారి ఫోటో పెట్టి చూపిస్తాం. ఇదండి, ఇది డబల్ ఎక్స్ఎల్.
only X L double X L అంతే కదా?
ఇంకోటి ఎల్ రాదు madam, only X L double X L వస్తుంది.
X L double X L.
ఇది
Okay, బాగుంది. ఫ్రంట్ నెక్ కూడా బాగుంది. ఇది వచ్చేసరికి సైడ్ కట్ వచ్చింది.
ఇది మేడం, ఇది వచ్చేసి బాటమ్.
త్రీ పీస్ సెట్ అండి, మనకి ఫైవ్ సిక్స్టీ రూపీస్ అండి ఓన్లీ.
అది ఎంసీఎం బ్రాండ్ నుండి ప్యూర్ కాటన్ వస్తుంది.
చక్కగా college going girls, office going womens purpose అయితే బాగుంటుందండి.
క్లాత్ అయితే మాత్రం ప్యూర్ కాటన్ వస్తుంది. క్లాత్ చాలా హెవీ పట్టు చీరలు, చునియా పట్టు శారీస్ మేడం ఇవన్నీ కూడా.
ఓకే
ఇదిగోండి మొత్తం వీటిలో కలెక్షన్స్ అయితే చాలా సూపర్ ఉండేది. అది కూడా మనకి ఏంటంటే ఇవి చిన్న చిన్న సూక్ష్మ లోపాలు అంటారు కదా, డ్యామేజ్ వాటి కింద వచ్చింది. క్వాలిటీ మాత్రం చాలా చాలా హెవీ వెరైటీ అండి. మొత్తం కూడా మనకి బాక్స్ ప్యాకింగ్స్ లో పదిహేను వందల రూపాయల పైన అమ్ముతున్న ఐటమ్స్ మేడం మొత్తం ఇవన్నీ.
ఓకే,
ఇదే మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి చునియా పట్టు అంటే ఇది బెనారస్లో కూడా టాప్ క్వాలిటీ వస్తుంది. ఇది ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్ తో వస్తుంది.
పళ్ళు
ఇది శారీ మొత్తం చూడండి ఎంత బాగుంటుందో క్లాత్ అయితే. క్లాత్ కానీ డిజైన్ కానీ వీవింగ్ కానీ అసలు చాలా సూపర్ క్వాలిటీ అండి ఇది. మీకు చెప్తున్నాం కదా పదిహేను వందల రూపాయల పైననే శారీస్ అన్ని. ఇవన్నీ ఏంటంటే మనకి మిక్స్ లాట్లో చిన్న చిన్న సూక్ష్మ లోపాలు, మిస్ప్రింట్, డ్యామేజ్ అలా వస్తాయి. కానీ ఏంటంటే మనం ఓపెన్ చేయమండి షాప్ దగ్గర. ఇవన్నీ మీకు నచ్చిన శారీ నచ్చినట్టు నచ్చిన కలర్ తీసుకోవడం వెళ్ళిపోవడం అంతే. ఇవన్నీ మనకి ఓపెన్ చేసి చెక్ చేయడం, డ్యామేజ్ ఎక్కడొచ్చింది, మిస్ప్రింట్ ఎక్కడొచ్చింది చూపడం అనేది అయితే ఉండదు.
ఓవరాల్ శారీ ఇక.
ఈ శారీ మొత్తం ఇది మోడల్. అలా అని చెప్పి డ్యామేజ్ అంటున్నామంటే బాగా పెద్ద పెద్ద చినుగులు అదేం ఉండదు. అంటే వాడడానికి యూజ్ లేకుండా ఉండడం అలాంటిది ఏం ఉండదు. ఇవన్నీ కూడా మనకి కాస్ట్లీ ఐటమ్స్ కాబట్టి చిన్న చిన్న మిస్టేక్ మిస్టేక్ వచ్చినా సరే కంపెనీ వాళ్ళు బయటికి తీసేస్తారు. ఇది ఇదండి వాటిల్లో వచ్చిన ఐటమ్ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మొత్తం జరీ సీక్వెన్స్ టైప్, నిలువు సీక్వెన్స్ వస్తుంది ఇది. ఇది
వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి నెంబర్ కూడా మెన్షన్ చేయండి.
చూసారు మొత్తం
కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. చిన్న చిన్న సూక్ష్మ లోపాలున్న పట్టు చీరలండి.
పట్టు చీరలు.
ఎంత పడుతుందండి శారీ ప్రైస్?
ఇవన్నీ కూడా మనకి ప్రజెంట్ స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నామండి. జస్ట్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది, Four ninety nine.
Four ninety nine.
మీకు అంత హెవీ క్వాలిటీ చూసారా మొత్తం కూడా వీవింగ్ చూడండి ఎంత షైనింగ్ బాగుంటుందో శారీ మొత్తానికి. ఇది ఇది వచ్చేసి మనకి మీకు శాంప్ ఇంద నుండి చూస్తున్నాను, ఎక్కడైతే డ్యామేజ్ కనిపించలే మనకి, కానీ ఏంటంటే మనం డ్యామేజ్ అని చెప్పే ఇచ్చేస్తాము, అది ఉన్నా లేకపోయినా సరే. అలా అని చెప్పి మనకి లేని శారీస్ అన్ని ఏరి ఉంచడం అలాంటిది ఏమి ఉండదండి. మీరు రావడం, మీకు నచ్చిన కలర్ తీసేసుకోవడం, దాన్ని మళ్ళీ చెకింగ్లో అన్నీ అయితే చెయ్యము. ఇది
ఓకే, ఏదైనా ఫోర్ నైంటీ నైన్
ఏదైనా ఫోర్ నైంటీ నైన్. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది.
పళ్ళు.
ఇది శారీ మొత్తం ఇదే.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నక్షత్ర సిల్క్స్ నుంచి మన లేడీస్ చాయిస్ ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం వస్తాయండి. సో that మీరు వెంటనే వీడియో చూసి ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు, లేకపోతే నియర్ బై ఉంటే షాప్కి కూడా విజిట్ చేయొచ్చు. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వస్తూ ఉంటాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఛానల్ని తప్పకుండా షేర్ చేయండి. ఏదైనా ఫోర్ నైంటీ నైన్ రూపీస్.
ఇది మేడం ఇవన్నీ కూడా వెరైటీస్, నంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. దీనిలో ఒక పీస్కి ఒక పీస్ సంబంధం అయితే ఉండదు, ఎందుకంటే కంపెనీలో తయారైన ప్రతి ఐటమ్ వచ్చేస్తుంది దీంట్లో. ఇదే ఈ శారీ ఉంది మనకి బాక్స్ ప్యాకింగ్ రెండు వేల రూపాయల శారీ మేడం ఇది. ఇదే చూసారు ఎంత హెవీగా ఉందో మొత్తం ఇదంతా కూడా పళ్ళు జరీ వీవింగ్.
Wow, సూపర్ అండి.
ఇదండి ఇది వచ్చేసి శారీ మొత్తానికి ఇలా వస్తుంది.
ఓకే
ఇలా ఏ వెరైటీ అయినా వస్తుందండి దీంట్లో. ఏంటంటే మీకు షాప్ దగ్గర విజిట్ చేశారనుకోండి, మీకు ఉన్న మా దగ్గర ఉన్న కలర్స్ అన్ని మీకు చూపిస్తాం. వాటిలో మీకు నచ్చిన పీస్ నచ్చినట్టు సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు ఆన్లైన్ అయితే కనుక మీకు ఎన్ని పీసెస్ కావాలి మెన్షన్ చేయండి, కలర్స్ని బట్టి కుదిరినంత వరకు మేము పంపిస్తాము, లేదంటే మీకు ఫొటోస్ పంపిస్తాం, దాన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అది కూడా కొంచెం ఇదండి. ఇవన్నీ ఏంటంటే మనకి త్రీ are four saris అలా కావాలనుకోండి, అప్పుడు మీకు మా దగ్గర ఉన్న ఫొటోస్ పంపిస్తాం. లేదా సింగిల్ పీస్ అంటే ముందు అమౌంట్ పే చేశారనుకోండి, మీకు ప్యాకింగ్ చేసే టైంలో మీకు ఫొటోస్ అనేది మేము పెట్టేసి మీకు పంపిస్తాము.
ఓకే,
మీకు ఏ ఓ ఆ శారీ ఓకే అనుకుంటే ఆ శారీ పంపిస్తాము. ఇదండి పట్టు వస్తుంది క్లాత్, టిష్యూ పట్టు.
టిష్యూ పట్టు, ఇది కూడా మనకి డ్యామేజ్ చీరలోనే వచ్చింది.
ఈ డ్యామేజ్ శారీస్లోనే వచ్చింది. ఇదిగోండి శారీ మొత్తం కూడా కింద అంతా బార్డర్ వచ్చేసి సిల్వర్ జరీ వీవింగ్, పైన అంతా చూడండి ఎంత క్లాసీగా ఉందో మొత్తం శారీ మొత్తానికి.
అవును,
ఇదండి ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి వీవింగ్లోనే వచ్చింది.
బ్లౌజ్
ఇలా ఈ టిష్యూ పట్టులోనే కలర్స్ అనేది అలా అంటే దొరకవు, ఇవన్నీ దేనికదే డిఫరెంట్ వెరైటీస్. ఇదిగోండి
నైస్.
ఏదైనా సరే మనకి ఫోర్ నైంటీ నైన్ రూపీసే పడుతుంది.
ఏదైనా ఫోర్ నైంటీ నైన్ రూపీస్,
ఈ ఆఫర్స్ అనేది మళ్ళీ మళ్ళీ మీకైతే దొరకవు. ఇప్పుడు ఎలాగో ఇంకా పండగల సీజన్ అనేది స్టార్ట్ అయిపోయిందండి. ఇక రేట్స్ అన్ని కూడా బాగా హైలో ఉంటాయి. మళ్ళీ ఈ ఈ క్వాలిటీనే మీకు నెక్స్ట్ ఫ్రెష్ వెరైటీలో వస్తాయి. ఇంకా కామన్గా అది పదిహేను వందల రూపాయల పైన శారీస్ అవన్నీ కూడా. ఇదండి ఇవన్నీ కూడా కలెక్షనే. అది కూడా మేము ఎంత కలెక్షన్ ఎంత స్టాక్ ఉన్నా సరే మేము లిమిటెడ్ స్టాక్స్ అని చెప్తామండి మా కస్టమర్స్ అందరికీ కూడా. ఎందుకంటే మాది రీసెలర్స్ హోల్సేలర్స్ షాప్ కాబట్టి స్టాక్ అనేది చాలా త్వర త్వరగా అయిపోద్ది. అందుకే కుదిరినంత వరకు షాపు విజిట్ చేయండి వీడియో చూడంగానే. లేదంటే కనుక ఆన్లైన్ ఆర్డర్స్ చేసుకోండి. మెసేజెస్ కొంచెం లేట్ అయినా సరే రిప్లై ఇవ్వడానికి ఇస్తాము, కంపల్సరీ మెసేజ్కి రిప్లై అయితే ఇస్తామండి. ఇదండి ఇవన్నీ కూడా కలర్స్. ఈ ఐటమ్స్ చాలా మంది ఏంటంటే చూసిన వన్ వీక్ తర్వాత or three or four days తర్వాత వచ్చి సేమ్ ఈ ఐటమ్స్ అడుగుతున్నారు. ఆ స్టాక్ అనేది ఉండదండి, ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ కాబట్టి వెంట వెంటనే అయిపోతుంటే కొంచెం వచ్చే ముందు కాల్ చేసి రండి, స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకొని.
ఏదైనా ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అండి.
ఈ మందం సైజ్ బెడ్షీట్స్ మేడం ఇవన్నీ కూడా మనకి ఫోర్ సిక్స్ సైజులో వస్తుంది. ఇదండి ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. మీకు జస్ట్ శాంపిల్కి ఏంటంటే మోడల్గా మీకు చూపిస్తున్నాం అంతే ఇవి. ఇంకా మనకి కలర్ కాంబినేషన్స్ అవన్నీ కూడా చాలా ఉంటాయి వీటిల్లో. ఇదిగోండి
ఓకే,
ఇదంతా కూడా మన డిజైన్స్ డార్క్ కలర్స్లోనే వస్తాయి, చాలా బాగుంటుందండి. అంటే కొంచెం మాప్ కాగుద్ది, అలాగే రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ఫోర్ సిక్స్ సైజులో వస్తుంది. ఇది జస్ట్ మనకి కప్పుకోవడానికి కానీ కింద ఏదైనా వేసుకోవడానికి వాటికి అయితే పనికి వస్తుందండి. ఇప్పుడు అందులో వరదలు కాబట్టి చాలా మందికి ఈ ఐటమ్స్ అనేది కావాలి.
అవును.
అందువల్ల మనం రేట్స్ కూడా హై చేయకుండా మనకి తక్కువ రేట్లో ఇచ్చేస్తున్నాం మన కస్టమర్స్ అందరికీ. జస్ట్ రెండు వందల పది రూపాయలకి ఇస్తున్నామండి. మనకి క్వాలిటీ కూడా మందం వస్తుంది, బాగుంటుంది. మనకి కప్పుకోవడానికి కూడా కొంచెం చలి వాటికి ఆగుద్ది ఇది అయితే. ఇదే వీటిలోనే జస్ట్ ఇవన్నీ మీకు శాంపిల్స్కి జస్ట్ మోడల్స్ అన్నీ కూడా. ఈ డిజైన్ చూడండి, రెండు వందల పది రూపాయలు, టూ టెన్ రూపీస్ పడుతుందండి.
ప్రైస్ ఎంత అన్నారు? Only two ten. Wow.
ఇదండి మేడం. ఇప్పుడు ఇది మనకి ఇలా ఇంట్లోకైనా కాకపోయినా నెక్స్ట్ హాస్టలర్స్ వాళ్ళందరూ ఉంటారు కదా, కాలేజ్ స్టూడెంట్స్, వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి.
అవును.
ఫోర్ సిక్స్ అంటే హాస్టల్స్లో ఉండే బెడ్స్ అన్ని చిన్న సైజు కాబట్టి వాళ్ళకి సెట్ అయిపోతాయి. ఇదండి, ఏదైనా సరే మనకి టూ టెన్ రూపీసే పడుతుంది. డిజైన్స్ మోడల్స్ అయితే ఉన్నాయి ఇంకా. జస్ట్ రెండు వందల పది రూపాయలు, క్వాలిటీ హెవీతో వస్తుంది.
ఓకే.
ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో వచ్చే కలర్ కాంబినేషన్స్ అన్ని డార్క్ కలర్ కాంబినేషన్స్లో వస్తాయి. మీకు ఎన్ని పీసెస్ కావాలో చెప్పండి, అన్ని పీసెస్ మీకు కొరియర్స్ కావాలంటే కొరియర్స్ చేస్తాము. కొరియర్ సింగిల్ పీస్ అయినా సరే చేస్తామండి. మీకు ఏ మోడల్ ఆ వీడియో మొత్తంలో ఏ వెరైటీ కావాలో ఆ వెరైటీ స్క్రీన్ షాట్ తీసి పెట్టేసండి, అన్ని అన్ని కలిపి మీకు కొరియర్ చేయమని చేస్తాం. కూడా టాప్స్ మేడం, ఓన్లీ టాప్ వస్తుంది మనకి. కాటన్ ఉంటుంది, రేయాన్ ఉంటుంది, ఫ్యాన్సీ ఉంటుంది, అన్ని వెరైటీస్ ఉంటాయి వీటిల్లోనే. ఇదే మేడం, వీటిలో అన్ని కూడా మనకి మన దగ్గర ఉన్న కలెక్షన్స్ అన్ని కూడా మనం ఒక రేట్ చేసి తక్కువ రేట్ చేసి ఇచ్చేస్తున్నాము ఇవన్నీ కూడా. ఇదండి, మీకు ఒక శాంపిల్కి అయితే ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తాం వీటిలో.
కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే వెరీ యూస్ఫుల్ అండి టాప్స్.
అవును మేడం, ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి జస్ట్ ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ అండి.
Super.
ఇది ఇది ఫైవ్ ఎక్స్ఎల్ ఎక్కువ పీసెస్ అయితే లేవు, జస్ట్ మనకి ఒక టెన్ ఫిఫ్టీన్ పీసెస్ అలా.
Five X L
అంటే మిక్స్ లాట్లో కూడా మనం చెప్పలేం కదా ఎన్ని పీసెస్ ఉన్నాయి, కొన్ని పీసెస్ లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. ఈ వెరైటీ వస్తుందని మేము చూపిస్తున్నాం. ఇదండి, మనకి ఈ వెరైటీలో మనకి సైజెస్ ఉంటాయి, L, X L, double X L, triple X L వస్తాయి. ఫోర్ ఎక్స్ఎల్, ఫైవ్ ఎక్స్ఎల్ అన్నది లిమిటెడ్, చాలా చాలా లిమిటెడ్. ఇదే ఇవన్నీ మీకు ఒక శాంపిల్కి మాత్రం ఓపెన్ చేసి చూపిస్తున్నా అండి. ఇదే
సింగిల్ పీస్ ఎంత పడుతుందండి మనకి?
మనకి X L, double X L, L, X L, double X L, triple X L ఈ ఫోర్ సైజెస్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
Okay
Four X L, five X L ఉంటే కనుక అవి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఓకే
ఇదండి, ఇది ఒక వెరైటీ. ఇది వచ్చేసి మనకి లెనిన్ కాటన్ స్టైల్లో వస్తుంది ఫస్ట్ది.
ఓకే,
ఇది ఇది వచ్చేసి మనకి రేయాన్ స్టైల్లో వస్తుంది. వీటిలోని చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదండి లెనిన్ కాటన్లోని మనకి కలర్ కాంబినేషన్స్.
సూపర్ అండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నెంబర్ మెన్షన్ చేయండి అండి.
ఇదే మేడం, ఇది కాటన్ రేయన్ మిక్స్ ఐటెంలో వస్తుంది.
ఓకే,
ఇలా అన్ని పెద్ద సైజెస్ వస్తున్నాయి, పెద్ద సైజెస్ కాదండి ఇది. వీటిల్లో చిన్న సైజెస్ వస్తాయి. ఇది ఇది ఉంది డబల్ ఎక్స్ఎల్.
బాగుంది.
ఇది
ఓకే,
మనకి సైజెస్ గుర్తున్నాయి కదండి, L, X L, double X L, triple X L ఏదైనా సరే టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఫోర్ ఎక్స్ఎల్, ఫైవ్ ఎక్స్ఎల్ ఉండే కనుక అవి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇవన్నీ కూడా మన షాప్లోని త్రీ ఫిఫ్టీ, ఫోర్ హండ్రెడ్ ఆ రేంజెస్ కాస్ట్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి వీటిలోని. మనం ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడున్న వరదల సిచ్యువేషన్కి అన్నింటికి మన కస్టమర్స్కి ముందు యూజ్ చేసుకోవాలి వాళ్ళు అని చెప్పి మనం ఈ రేట్కి ఇచ్చేస్తున్నాం, టూ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చేస్తున్నాము. ఇదండి,
wow.
ఏ టాప్ అయినా సరే మీకు టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇదండి, చాలా వెరైటీస్ ఉంటాయి మేడం వీటిలో. ఇంకా మనం అన్ని ఓపెన్ చేయట్లే కానీ చాలా వెరైటీస్, చాలా కలర్ డిజైన్స్ ఉన్నాయి. మీరు షాప్ దగ్గర విజిట్ చేయగలిగారు అనుకోండి, చేయండి, మీకు ఉన్న పీసెస్ అన్ని చూపిస్తాం. వాటిలో మీకు నచ్చిన పీస్ తీసేసుకోవచ్చు. ఇంకొన్ని లేదు ఆన్లైన్ చేసామంటారా, ఆ కొరియర్లో మీకు ఎన్ని పీసెస్ కావాలి మెన్షన్ చేసేయండి. సేమ్ ఎగ్జాక్ట్ కలర్స్ అనేది దొరకకపోయినా సైజ్ అనేది పర్టికులర్ మెన్షన్ చేయండి, అప్పుడు దాన్ని బట్టి మేము సైజ్ పంపించేస్తాము. అమౌంట్ అనేది ఎంతో చెప్తాము, మీరు అది ఫోన్పే చేశారనుకోండి మీకు కొరియర్ ప్యాక్ చేసేస్తాం.
Only four X L, five X L twenty five rupees extra అండి. టూ ట్వంటీ ఫైవ్ రిమైనింగ్ ఉన్న సైజెస్ అన్నీ కూడా ఏదైనా తీసుకోవచ్చు, టూ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ.
ఇవన్నీ కూడా వీటిలోని కలెక్షన్స్ అండి. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, మీకు నచ్చిన మోడల్ నచ్చినట్టు తీసుకోవచ్చు. ఇప్పుడంతా కూడా మనకి fancy sarees with designer blouses తో వస్తుందండి. ఇది మేడం, ఇవన్నీ కూడా మనకి box packing catalogue design set wise వస్తాయి. అసలు జనరల్గా అయితే మనం ఏంటంటే మిక్స్ లాట్ లో ఆఫర్ రేట్కి ఇచ్చేస్తున్నాము. క్వాలిటీస్ అయితే మాత్రం చాలా చాలా హెవీ డిజైన్స్ ఉంటాయి. ఆ వర్క్ బ్లౌజెస్ కూడా చాలా నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను వీటిల్లో.
ఓకే, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నెంబరు తప్పకుండా మెన్షన్ చేయండి.
ఇదే
నక్షత్ర సిల్క్స్ లో ఇప్పటి వరకు షాపింగ్ చేసిన ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి గైస్. కొత్త కస్టమర్స్కి అయితే యూజ్ అయ్యిద్ది.
ఇదే మేడం, ఇదంతా కూడా మనకి ఫాయిల్ ప్రింట్ డిజైన్ తో వస్తుంది. శారీ మొత్తం కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్ తో gold colour foil print design తో వస్తుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కి వర్క్ వస్తుందండి.
బ్లౌజ్కి వచ్చేసరికి సీక్వెన్స్ లాగా వర్క్ వచ్చేసింది, బాగుంది.
ఇదంతా కూడా నెట్టెడ్ క్లాత్ మీద మనకి వర్క్ అయితే వస్తుంది. షైనింగ్ అనేది అయితే చాలా సూపర్ ఉంటుందండి ఈ డిజైనర్ బ్లౌజ్ కి అయితే. ఇదండి, ఇది వచ్చేసి మనకి ఇలా కాంబినేషన్ ఇలా వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ వర్క్ వస్తుంది, శారీ మొత్తం కూడా మెటల్ ప్రింటెడ్ డిజైన్ తో వస్తుంది. ఫంక్షన్ వేర్స్ కానీ పార్టీస్ కి అయితే చాలా ఎక్సలెంట్ లుక్ ఉంటుంది మేడం వీటిల్లో. ఇదండి, మీకు డార్క్ కలర్సే కాదు లైట్ కలర్స్ కూడా సేమ్ అంతే లుకింగ్ తో ఉంటాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి లైట్ లెమన్ ఎల్లో షేడ్ వస్తుంది,
బాగుంది. ఇది కూడా ఫాయిల్ ప్రింటేనా?
ఫాయిల్ ప్రింట్ మేడం. ఇందాక అదంతా కూడా మనకి గోల్డ్ తో వచ్చింది కదా, ఇప్పుడు ఇది వచ్చేసి లైట్ కలర్ కాంబినేషన్ తగ్గట్టు సిల్వర్ కలర్ తో వచ్చింది.
అవును,
ఇదండి, దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇది కూడా సీక్వెన్స్ లాగా వచ్చింది. సూపర్ అండి. ప్రైస్ అండి
ఇవన్నీ మనకి box packing catalogue designs item madam. ఇది ఈ ఈ హెవీ క్వాలిటీ వచ్చేసి ఏడు వందల రూపాయల శారీస్ అయితే మనం ప్రెసెంట్ ఇస్తున్న ఆఫర్ రేట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నామండి.
Three fifty.
మీకు జనరల్గా ఈ బ్లౌజ్ ఇంత వర్క్ చేసిన బ్లౌజ్ కొనాలంటేనే బయట మూడు వందల యాభై రూపాయలు ఉంది. కానీ మనం శారీ విత్ బ్లౌజ్ త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చేస్తున్నాము.
అవును.
ఇవన్నీ ఎక్కువ మనకి రీసెలర్స్ షాప్స్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకైతే ఏ బాక్స్లో వస్తే ఇచ్చా వాళ్ళకి తెలుసు ఏ కంపెనీ బ్రాండ్లో వస్తాయో, మనం పేరు చెప్పకూడదు అది. ఇదండి ఇవన్నీ కూడా వీటిలో కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అయితే వెరైటీ వెరైటీ డిజైన్స్ అన్నీ ఉంటాయి. ఇదండి ఇది వచ్చేసి శారీ మొత్తానికి కూడా మనకి డాట్ డిజైన్ వస్తుంది.
వావ్, బ్లూ వచ్చేసి క్రీమ్ కలర్ అండి blouse.
అవును మేడం, ఇది
నైస్.
ఈ శారీ మొత్తం కూడా మనకి ఇదే డిజైన్తో వస్తుంది సేమ్. దీనికి ఇదిగోండి బ్లౌజ్ వర్క్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే, నైస్.
ఇది ఇది ఈ కాంబినేషన్ వస్తుంది. ఇవి ఈ శారీ వచ్చేసి జనరల్ గా ఫ్రెష్ వెరైటీ వస్తుంది. బాక్స్ ప్యాకింగ్ ఏడు వందల రూపాయలు శారీ ఐటమ్ మేడం ఇది. ఈ కాంబినేషన్ మనకి ఈ శారీ కాంబినేషన్ కూడా వచ్చేసి త్రీ ఫిఫ్టీలోనే వచ్చేసింది. ఇలాగే అన్ని మిక్స్ లాట్ డిజైన్స్ అనే పాటికి బండిల్కి ఇలా వస్తాయి. ఇదిగోండి టెన్ పీసెస్ బండిల్ చార్ట్ వస్తుంది. మనకి అన్ని కలర్ కాంబినేషన్స్ ఈ బండిల్లోనే వచ్చేస్తాయి. ఇదండి మన sky blue, maroon, pink, next వచ్చేసి ఇది ఇసుక కలర్ అంటారు కదా ఆ షేడ్ వస్తుంది, డార్క్ గ్రీన్. ఇదే ఇది మనకి ఇప్పుడు చూపించిన బ్లూ కలర్ రెడ్ కాంబినేషన్ లో ఇదిగోండి ఇది వచ్చేసి గ్రే, ఇదండి ఇది వచ్చేసి గంధం షేడ్ వస్తుంది. ఇదిగోండి యాపిల్ గ్రీన్, ఇది వచ్చేసి లైట్ పీచ్ కలర్. ఇలా అన్ని colour combinations blouse work designs కూడా అన్ని మిక్స్ అయ్యి వస్తాయండి అన్ని మనకు ఒక బండిల్లో.
Wow,
రీసేలర్స్ వాళ్ళకైతే చాలా చాలా మంచి ఆఫర్ ఈ ఐటమ్స్ మీకు ఇక పండగల్లో అయితే దొరకదు. ఇప్పుడు ఎవరైనా దసరా కాటికి పెట్టుబడులు పెట్టుకుంటారు చాలా మంది, వాళ్ళకు కూడా చాలా బాగుంటది. తెలంగాణ వాళ్ళకి కూడా ఇప్పుడు ఈ దసరాకి చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే. ఇదండి ఈ సేల్ అనేది ఈ ఐటమ్స్ కి చాలా బాగుంటుంది తెలంగాణలో కానీ ఎక్కడైనా సరే. ఈ ఐటమ్ అయితే మంచి ఆఫర్ రేట్లో వచ్చింది. ఇప్పుడు ఛాన్స్ రేటు మూడు వందల యాభై రూపాయలు అంటే మీరు తీసుకెళ్ళి ఈజీగా మీరైనా సరే ఐదు వందల రూపాయలని సేల్ చేసుకోవచ్చు, అంత మంచి క్వాలిటీతో వస్తుంది ఇది. అందులో మన డిజైనర్ వర్క్ బ్లౌజ్ అంటేనే మూడు వందల యాభై రూపాయలు ఓన్లీ వర్క్ బ్లౌజ్.
అవును.
మనకి ఈ శారీతో కలిపి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మీకు. అందువల్ల చాలా డిజైన్స్ ఉన్నాయి, మీకు ఎన్ని పీసెస్ కావాలో మెన్షన్ చేయండి. ఐటమ్స్ అయితే ఇది చాలా త్వరగా అయిపోద్ది మీకు, మీరు చూసి మళ్ళీ ఆర్డర్ చేసుకునే లోపు చాలా త్వర త్వరగా అయిపోద్ది ఐటమ్స్. రీజనబుల్ రేట్లో వచ్చింది. రీసెలర్స్ వాళ్ళు ఇరవై పీస్ ముప్పై పీస్ వేసామంటారు, అందువల్ల మాకు స్టాక్ అనేది చాలా త్వరగా అయిపోద్ది. మీకు ఎన్ని పీస్ కావాలో మెన్షన్ చేయండి, ఎన్ని పీసెస్ అయినా పంపిస్తాం కొరియర్లో.
ఓకే,
కూడా మనకి daily wear rough and tough nighties madam, మనకి రీజనబుల్ కాస్ట్లో వస్తుంది, క్వాలిటీ బాగుంటుంది. ఇదే మేడం మీకు ఒక పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తా, సైజు డిజైన్స్ అసలు ఎలా వస్తాయి అన్నది.
వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ ఖచ్చితంగా మెన్షన్ చేయండి. ఇవి వచ్చేసరికి నైటీస్ ఏ సైజ్ వస్తుందండి?
ఇది X L to double X L size మధ్యలో వాళ్ళకి సరిపోతుందండి.
ఓకే,
ఇదే మొత్తం ఇది వస్తుంది మనకి. డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి ఇవి. ఇదే మేడం, వీటిలోనే కలర్ కాంబినేషన్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ప్యూర్ కాటన్ అనుకుంటా కదా?
లేదు మేడం, ప్యూర్ కాటన్ చెప్పము. ఏంటంటే మనకి బడ్జెట్ని బట్టి క్వాలిటీ వస్తుంది మేడం. ఇది అంటే daily wear rough and tough అని అందుకే అంటాము. వన్ ఫార్టీ రూపీస్ పడుతుంది మనకి క్వాలిటీ అయితే. ఈ cotton One one forty రూపీసే పడుతుంది.
one forty.
డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి, కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. ఇది ఇది సైజ్ వచ్చేసి మనకి ఎక్సెల్ వాళ్ళకి అనుకోండి. ఇది ఇది మళ్ళీ మనం డబుల్ ఎక్సెల్ అని చెప్పినా సరిపోలేదు అనుకోండి, అందుకని ఎక్సెల్ సైజ్ వాళ్ళకి సరిపోయే స్టైల్లో వస్తుంది. ఇదండి ఇది సైజ్.
ఓకే,
వీటిల్లో ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. మనకి ఏ పీస్ అయినా సరే నూట నలభై రూపాయలు పడుతుంది. వీటిలో అన్ని డార్క్ కలర్స్ వస్తాయి. మనకి రఫ్ అండ్ టఫ్ యూజ్ అంటేనే డార్క్ కలర్స్ ఉండాలి కదా, అందుకని ఇదిగోండి ఇవన్నీ డార్క్ కలర్సే. ఇదండి చాలా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, డిజైన్స్ అయితే మారిపోతూ ఉంటాయండి. ఇదండి ఏదైనా సరే వన్ ఫార్టీ రూపీసే పడుతుంది.
ఏదైనా వన్ ఫార్టీ రూపీస్ అండి. ఇంకా చాలా కలెక్షన్ ఉందండి, ఒకసారి షాప్కి వస్తే చక్కగా చెక్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.